అన్న మూవీ అయితే యావరేజ్ అన్న. సో ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ అన్నంత లేదు. యాజ్ అ prabhas ఫ్యాన్గా ఒక prabhas ఎంట్రీ సీన్స్ కోసం మాత్రమే సినిమాకి వెళ్ళొచ్చు. లేదు. అండ్ ఇంకా చెప్పాలంటే మూవీ లాస్ట్ 10 నిమిషాలు బాగుంది. లాస్ట్ 10 నిమిషాలు ఆ కళ్ళు ఇవ్వడం కానీ దాని గురించి అయితే ఓకే. కొన్ని కొన్ని సీన్స్ బాగున్నాయి. అండ్ మోహన్ లాల్ క్యారెక్టర్ కానీ ఇంకా కొన్ని కొన్ని సీన్స్ అయితే బాగున్నాయి. సినిమా అయితే యావరేజ్ అన్న.
మంచు విష్ణు గారి గురించి అయితే నేనేం చెప్పలేను. ఈ కొంచెం యాక్టింగ్ అయితే పర్లేదు, బాగానే చేశాడు ఈ టైంలో. ఇంగ్లీష్ యాక్సెంట్ ఉందంట తెలుగుని. కింద మామూలు అలా ఏం లేదు, వీళ్ళ తెలుగు కూడా సరిగ్గా మాట్లాడలే. వాళ్ళ పిల్లల డైలాగులు కంటెంట్ కానీ ఫస్ట్ విష్ణు గారు పిల్లల్ని తీసుకొచ్చింది అన్నాడు, కానీ వాళ్ళకి కొంచెం ముందే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తీసుకురావాల్సి వచ్చింది. ట్రైనింగ్ సరిగ్గా ఇయ్యక వాళ్ళ డాన్స్ కానీ పిల్లోడు మాత్రం విష్ణు గారు బాబు మాత్రం బాగా చేశాడు. డైలాగ్ వచ్చి రానట్టు చెప్పడం, ఆ ఇంగ్లీష్ తెలుగు మిక్స్ కొట్టడం బాగుంది. శివుడైతే కాదు, శివుని దగ్గర ఉండే రుద్రుని క్యారెక్టర్ అనేది ఆయన చేశారు. రుద్ర క్యారెక్టర్ చాలా బాగుంది.
పార్వతీదేవిగా కాజల్ ఎలా అనిపించింది?
అసలు నాకైతే సెట్ అయినట్టు అనిపించలేదు ఆవిడ. మోడర్న్ పార్వతీదేవి, మామూలు పార్వతీదేవి కాదు ఆవిడ, మోడర్న్ పార్వతీదేవి ఆవిడ.
ఏం చెప్తారండి సినిమా గురించి?
పర్వాలేదండి, శివుడి గురించి అయితే బాగానే ఉంది.
సూపర్ హిట్ అయ్యే కంటెంట్ ఉంది కానీ జస్ట్ యావరేజ్ గా నిలిచింది.
చాలా బాగుంది. ఫస్ట్ లాస్ట్ 1 అవర్ లో థియేటర్ లో పడుకున్న వాళ్ళందరూ జేఎన్ లేస్తారు.
ఎవరు యాక్టింగ్ బాగుందంటారు మీరు?
prabhas యాక్టింగ్ బాగుంది.
బ్లాక్ బస్టర్ భయ్య సినిమా, రాసి పెట్టుకోండి. ఈ సినిమా కొన్ని సంవత్సరాలు మనకు కన్నప్ప అనే సినిమా వచ్చి కొన్ని సంవత్సరాలు అయింది. అలాగే ఈ సినిమా కూడా కొన్ని సంవత్సరాలు నిలబడిపోతుంది. ఈ సినిమాను చూడండి, మీ మీడియా వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఈ తరానికి, ఇప్పుడు మన తరానికి ఈ కన్నప్ప చూపించడం కోసం విష్ణు గారు ఈ సినిమా చేశాడు. ఆయన తర్వాత హిట్ అవుతుందా, ఆయన లాస్ అవుతున్నాడా, లాభం వస్తున్నాడా కాదు, మనకు కన్నులో విందుగా శివయ్యని చూపించాడు. prabhas గారిని పెట్టుకొని ఇంకా చాలా మంచి పని చేశాడు. prabhas గారు చెబితే ఈ వరల్డ్ మొత్తం శివయ్య గురించి తెలుసుకుంటుందని స్పష్టంగా చెప్తారు. ఈ శివయ్య అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కథ. ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద అందరికన్నా నేనే పెద్ద అంటాడు కదా. ఈ సృష్టిలో అందరికన్నా పెద్ద ఎవరు? శివయ్య కదా. శివయ్యనే ఆ శివయ్య గురించి మాట్లాడాడు. శివయ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం prabhas గారు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్ అందరూ ఈ సినిమా చూడండి. Thank you.
Acting ఎవరు బాగుంది అంటారు? పర్ఫార్మెన్స్ బ్యాటింగ్ ఉన్నారు కదా ఎక్కువగా.
ప్యాడింగ్ అందరిది బాగుంది. ఎక్కువగా అయితే కనుక ఇంకా ఓపెన్ గా చెప్పాలంటే prabhas కోసం వచ్చాం మేము, అంతే.
మూవీలో అంటే సాంగ్స్ కానీ ఇవన్నీ ఎలివేషన్ సీన్స్ బాగున్నాయా అండి?
కేవలం prabhas. సాంగ్స్ అన్ని బాగానే ఉంది. BGM highlight. Main backdrop ఎక్కడేంటంటే ఇంటర్వెల్ ముందు కొంచెం రొమాన్స్ కంటెంట్ ఎక్కువైంది అనిపించింది. సో విష్ణు ఒకటి తగ్గించుకుంటే బాగుండేది. రిమైనింగ్ అంతా బాగుంది.
3 గంటల సినిమా ఉందంటున్నారు కదా, ఎక్కడ మరి ఫస్ట్ హాఫ్ లాగ్ ఉందంటున్నారు. సినిమా ఏమైనా బోర్ కొట్టిందంటారు మీకు?
లేదు, బోర్ అయితే ఏం కొట్టలేలే కానీ మూవీ అంతా ఇంట్రెస్టింగ్ గానే ఉంది. కాకపోతే కొంచెం ట్రిమ్ చేసి ఒక 2.5 అవర్స్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. 3 అవర్స్ ఉంది మూవీ ఎట్ ప్రెసెంట్. అది
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 5కి 3.
సినిమా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది. ఒకసారి prabhas ఎంటర్ అయిన దగ్గర నుంచి సినిమా మాత్రం చాలా బాగుంది.
ఈ జనరేషన్ కి దేవుడి పరిధి తక్కువ కదా, దేవుడి నమ్మకం సినిమా చూడొచ్చు అంటారా? అంటే అంత
అంటే భక్తి అనేది ఈ జనరేషన్కి అర్థమయ్యేటట్టుగా తీశారు.
ఓకే.
పాత స్టోరీ అయినా అది రియల్ స్టోరీ అయినా కూడా కొంచెం అది ఎవరికైనా కనెక్ట్ అవుతుంది.
ప్యాడింగ్ యాక్టింగ్ ఎవరు బాగా చేశారు? ప్యాడింగ్ ఎక్కువ ఉంది కదా సినిమాలో, యాక్టింగ్ ఎవరు బాగుందంటారు?
మంచు విష్ణు చాలా బాగా చేసింది యాక్టర్. జనరల్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తాడని. చెప్పే కదా, ఒక్కసారి prabhas ఎంటర్ అయిన దగ్గర నుంచి మూవీ యాక్టింగ్ లెవెల్ కానీ బీజిఎమ్స్ కానీ ఏదైనా సీన్స్ అన్ని ఒక్కొక్కటి ఎలివేషన్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ అనిపించింది ఆ లవ్ స్టోరీ ఇదంతా, కానీ ఓవరాల్ అందరికీ నచ్చుతుంది సినిమా, హిట్.
రేటింగ్ ఎంత ఇస్తారు? 5 4 ఇస్తారా?
4.
సినిమా చాలా బాగుంది, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే డివోషనల్. మనకి పూర్వం చిన్నప్పుడు మనకు తెలుసు, కానీ ఇప్పుడున్న జనరేషన్ తెలియదు సినిమా ఇది. ఇప్పుడున్న జనరేషన్కి కాళహస్తి గురించి బాగా విశిష్ట గురించి బాగా చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా ఇది. సెకండ్ హాఫ్ మటుకి సెకండ్ హాఫే చాలా రకా prabhas గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సరైన టైంలో సరైన ఎంట్రీ బాగుంది ప్రభాస్ది. దానికోసం ప్లస్ ఫస్ట్ హాఫ్ కంటే second half Prabhas entry, but దాంట్లో ఉన్న నేరేషన్ కావచ్చు, చెప్పే విధానం కావచ్చు, బాగా చెప్పారు, బాగుంది.
మినిట్స్ ఉన్నాడు.
బాగుంది అంత మస్తు.
ఓకే, ఫస్ట్ హాఫ్ మొత్తం లాగ్ ఉంది.
ఫస్ట్ హాఫ్ అంత బాగాలే కానీ prabhas వచ్చినాక బాగుంది.
దేవుడి పేరు పెట్టుకుని ఏదేదో చేస్తున్నారని చెప్పేసి నిజమేనా?
ఇక చేస్తున్నారు కానీ నాకైతే బాహుబలి 3 అనిపించింది నాకు
ఓయమ్మా.
ఆ prabhas వచ్చినాక.
ఓకే, సాంగ్స్ అన్ని ఎట్లున్నాయి?
సాంగ్స్ ఒక్క సాంగ్ బాగుంది, మంచు మనోజ్ మస్తు ఉంది, మంచు విష్ణు సారీ, అది హైలైట్ అనిపించింది నాకు అంతే.
విష్ణు గారు యాక్టింగ్ కాకుండా ఓవర్ యాక్టింగ్ అంటున్నారు.
ఆ విష్ణు కొంచెం ఓవర్ యాక్టింగ్ ఉంది, కాకపోతే prabhas వచ్చినాక హైలైట్ సినిమా అయితే ఒక రేంజ్ లో.
సినిమా మొత్తంలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
సినిమా ప్రభాసే హైలైట్ భయ్యా, అంత
ఓన్లీ ప్రభాసే. ఓకే.
ఆయన చూడటానికే పోవచ్చు అంటారు ఇక.
అంతే, prabhas కోసం పోవచ్చు.
భక్తి ఏమైనా ఉందా బ్రో? భక్తి కన్నా రొమాంటిక్ ఎక్కువ ఉంది అంటున్నారు.
భక్తి భక్తి అని ఉండదు కానీ కాకపోతే prabhas వచ్చినాకనే సినిమా పైకి లేచింది అంతే.
ఓకే.
prabhas కోసం పోవచ్చు అంతే.
సార్, భక్త కన్నప్ప సినిమా ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. ఇది మైథోలాజికల్ అండ్ డెవోషనల్ మిక్సింగ్. నేను స్టార్టింగ్లో అనుకున్నాను ఎవరి డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్, ఈయన ఏ సినిమాలు తీయలేదు, ఈయనకి ఇంత పెద్ద భారీ ప్రాజెక్టు 200 కోట్ల ప్రాజెక్ట్ ఇవ్వడం ఏంటి అనుకున్నాను. ఆయన కట్ చేస్తే ఆయన సీరియల్ తీశాడు హిందీలో, మహాభారతము రామాయణం అన్నీ తీశాడు. సో వాటికి ఆ సీరియల్ చూసి మన mohanbabu గారు ఫిదా అయిపోయి ఆయన డైరెక్షన్ ఇచ్చారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా మన తెలుగు కొత్తనే స్టీఫెన్ గారు. ఆయన మలయాళంలో చాలా మూవీస్ చేశారు, ఎక్కువగా మన మోహన్ లాల్ గారితో చేశారు ఆయన మ్యూజిక్ డైరెక్షన్. మోహన్ లాల్ గారు రిఫర్ చేసినట్టున్నారు మ్యూజిక్ బాగుంది పెట్టండి అని, ఇంకా mohanbabu గారు పెట్టేశారు. సో స్టోరీలోకి వెళ్ళిపోతే కన్నప్ప అంటే శివుని యొక్క భక్తుడిగా మంచు విష్ణు గారు చాలా బాగా యాక్ట్ చేశారండి. క్లైమాక్స్లో అయితే ఒక 30 minutes ఉందనగా అది చాలా బాగా అనమాట. భూతో నా భవిష్యత్ అన్నట్టు ఇది నిజంగా మంచు విష్ణు చేశాడు లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ చేశాడు అన్నట్టు అనమాట.
పాత్రలో ఇంక పరకాయ ప్రవేశం చేసేసాడు, చాలా బాగా చేశాడు. అలాగే శివుడుగా అక్షయ్ కుమార్, పార్వతిగా మన అందాల తార కాజల్ అగర్వాల్ కూడా బాగా చేశారు. అలాగే mohanbabu గారు కూడాను ఒక మహాదేవ్ మహర్షి పాత్రలో, ఋషి పాత్రలో అనమాట, మహాదేవ్ శాస్త్రి పాత్రలో ఆయన కూడా అదరగొట్టేశారు. సనాతన ధర్మం నమ్మేవారు, సనాతన ధర్మాన్ని ఫాలో అయిన వారు ఈ సినిమా తప్పకుండా చూడాలి. ఇంకా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాం. Prabhas national hero. So ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంది, అదరగొట్టేశాడు. కనిపించేది చాలా తక్కువైనా కానీ ఆయన రుద్ర సెయింట్గా అనమాట, రుద్ర మహర్షిగా చాలా బాగా యాక్ట్ చేశాడు. సినిమా అంతా నాకు చాలా బాగా అనిపించిందండి. శంకర్ దేవ్ మహాదేవ్ అని సాంగ్ అయితే ఇంకా బాగుంది, శివుని మీద తీసిన పాట చాలా బాగుంది అనమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు మంచు విష్ణు గారు ఎంత బాగా యాక్ట్ చేస్తారు, ఇంత పాత్రలు ఎంత పరకాయం ప్రవేశం చేస్తారని తెలియదు. సినిమాలో అందరూ కూడా అనమాట, ఇది ఒక మల్టీ స్టారర్ ఫిలిం కాబట్టి వీళ్ళు బాగా చేస్తారు వాళ్ళు బాగా చేస్తారని ఏం లేదు, అందరూ చాలా బాగా చేశారనమాట.
ఇప్పుడు వచ్చిన జనరేషన్కి దేవుడు భక్తి అనేది తక్కువ కొంచెం. ఆ భక్తి అయినకి సినిమా నాకు అర్థమైద్ది అంటారా జనరేషన్, ఇప్పుడు వచ్చిన జనరేషన్ కానీ?
అందుకే ఈ జనరేషన్ పాడైపోతున్నారు, భక్తి తగ్గిపోతుందనే ఈ భక్తి ప్రధానమైన సినిమాని మన mohanbabu గారు, విష్ణు గారు ఎంచుకున్నారు. మంచు విష్ణు దీనికి రైటర్ అనమాట. కథ రాసుకుంది
ఓకే.
ఆయనే, ప్రొడ్యూస్ చేసింది మాత్రం mohanbabu వాళ్ళ యొక్క ఓన్ బ్యానర్లో. నిజంగా సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, సనాతన ధర్మాన్ని ఫాలో అయిన వాళ్ళు అయితే ఈ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇది మైథోలాజికల్ అండ్ డెవోషనల్ సినిమా కాబట్టి. ఇంకా ఆల్ ఇండియాలో ఉన్న సూపర్ స్టార్లు అందరూ ఉన్నారు ఇక్కడ. మన తెలుగు నుంచి mohanbabu గారు, prabhas గారు, అలాగే తమిళ్ నుంచి శరత్ కుమార్ గారు, అలాగే మలయాళం నుంచి మోహన్ లాల్ గారు, అలాగే హిందీ నుంచి అక్షయ్ కుమార్ గారు, కాజల్, ఇంతమంది ఉన్నారు కాబట్టి ఇది మొత్తం ఒక పాన్ ఇండియా సినిమా లెవెల్లోకి వెళ్ళిపోయింది.
అవును అవును అవును
భారీ బడ్జెట్ అనమాట. నేను మొదట్లో భయపడ్డాను, అయ్యో ఇంత ఖర్చు పెట్టేస్తున్నారేంటి 200 కోట్లని.
అవును.
చాలా చక్కగా తీశారండి సినిమా అయితే మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు సినిమాకు?
నేనైతే 4 స్టార్ ఇస్తాను out of 5.
Okay, thank you.
First హాఫే కొంచెము స్లోగా వెళ్ళింది, బాగుంది కానీ కొంచెం స్లోగా వెళ్ళింది. ఫస్ట్ హాఫ్ కూడా కొంచెం స్పీడ్గా ఉంటే బాగుండేది. సినిమా అయితే చాలా బాగుందండి, ప్రతి ఒక్కరు కూడాను న్యాయం చేశారు ఈ సినిమాలో. అలాగే mohanbabu గారి వారసులు కూడా ఇందులో చేశారు కదా, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు, చిన్నపిల్లలు కూడా.
Okay, thank you.
Thank you.
Kannappa అయితే ఈ అబ్బబ్బబ్బ ఏం సినిమా అబ్బబ్బబ్బ పిసికిపోతుంది. మన విష్ణు గారు మాత్రం క్యారెక్టర్ మాత్రం బాగా చేసి, హీరో గారు ప్రభాస్ మాత్రం లుక్ మాత్రం అదిరిపోయింది. సినిమా మాత్రం కన్నప్ప అయితే చాలా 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 బాగుంది. ఆ సినిమా కన్నప్పకి 1000 కోట్లు వచ్చింది. కన్నప్పకి 1000 కోట్లు వచ్చింది. ఇది నీ కన్నప్ప 2లో కాదు హీరోగా చేద్దాం అనుకున్నాను నేను. హీరోగా కన్నప్ప 2లో హీరోగా చేద్దాం అనుకున్నాను. సినిమాలో నన్ను ఒరే యారా చంటుకోరోడా, యారా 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 చంటుకోరోడా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా, ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటుకోరోడు. నేను ఎవరిని చంటి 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 చంటుకోరోడిని చంటుకోరోడిని. కన్నప్ప అయితే పిచ్చెక్కిపోయింది, మెంటలెక్కిపోయింది, కేకబ్బా. మన విష్ణు గారు మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది అబ్బా. ఏం సినిమా అబ్బా కన్నప్ప. కన్నప్ప మూడు కన్ను శివుడికి మూడు కన్ను పీకితే ఆ మళ్ళీ ఆ శివుడికి మూడో కన్ను పెడితే ఎలా ఉంటుంది? కన్నప్ప కూడా మాత్రం లుక్ అదిరిపోయింది, చాలా బాగుంది, పిచ్చికిపోయింది. ఆ సినిమాకి కన్నప్ప 2కి 1000 కోట్లు వచ్చింది సినిమాకి. నేను కూడా సినిమాలో హీరో కావాలని చిన్నప్పటి నుంచి మా ఊరు నుంచి వచ్చానప్ప నేను, అమ్మ నన్ను ఎవరు లేరు. సినిమాలో హీరో కావాలని అందరూ నన్ను చంటి కొరోడా చంటి కొరోడా ఒరే చంటి కొరోడా యారా యారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా, చంటి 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 కొరోడు అందరూ నన్ను చంటి కొరోడిని పిలవాలా, నేను చాలా చాలా చంటి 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 కొరోడిని చంటి కొరోడిని. కన్నప్ప అయితే లుక్ మాత్రం అదిరిపోయింది. ఇటువంటి ఐమాక్స్ థియేటర్ని చూడలేదు, చాలా బాగుంది. ఏసీ సరేస్తుందబ్బా, ఏసీ చూస్తాను. కన్నప్ప లుక్ మాత్రం చాలా బాగుంది. సినిమా మాత్రం సినిమాకి 1000 కోట్లు వచ్చింది. జై జై కన్నప్ప, జై కన్నప్ప, జై విష్ణు గారికి జై, ప్రభాస్ గారికి జై, జై ప్రభాస్ గారికి జై. సినిమా అయితే అదిరిపోయింది.